నాకు కూడా క్రైస్తవులు ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళ ఆ వీడియోలో ఒక పెద్ద మనిషి వాస్తు అట, వాస్తుకు ఒక దేవుడు ఉంటాడట, హిందూ సమాజం నచ్చకనే హిందూ దేవతలు అర్థం కాకనే పక్క మతంకి వెళ్ళిపోయి, నువ్వు నైరుతుల్ని బాత్రూమ్ కట్టుకునే జాగాలో బెడ్రూమ్ కట్టుకో, బెడ్రూమ్ కట్టుకునే జాగాలో వంట రూమ్ కట్టుకొని ఉండు, మరి మాకు వచ్చిన ఆ ఎగ్జాంపుల్స్ చెప్పేటప్పుడు కూడా రావణ వధ కీచక వధ అని చెప్పినప్పుడు కూడా అందులో మీ ప్రభువు లేడు. మేము ఒకవేళ మేము చనిపోయి మీ పరలోకం వస్తే నువ్వు అదే దర్వాజా కాడ కావాలండి, మాకు రాని లోపలికి. ఇది నమస్కారం. నేను ఈ వీడియో చేయడానికి కారణం, కొంతమంది మన హిందూ సమాజం మీద హిందువుల మీద వ్యతిరేకమైన వీడియోలు చేయడం నేను ఈ మధ్య యూట్యూబ్ రీల్స్ అంటారు, వాటికి ఏమంటారు, యూట్యూబ్ రీల్స్లలో చూస్తున్నా మన హిందూ దేవతల మీద హిందువుల మీదనే వాళ్ళు ఎక్కువ చెప్పడం జరుగుతుంది. దానివల్ల నాకు కొంచెం చిరాకు వచ్చి వాళ్ళకు కూడా కౌంటర్ ఇవ్వాలి అని ఈ వీడియో చేయ చేయడం జరుగుతుంది. ఈ వీడియో క్రైస్తవులకు కానీ ముస్లింలకు కానీ ఎటువంటి వాళ్ళను ఉద్దేశించింది, మతాలకు ఉద్దేశించింది కాదు. మా దేవతల మీద పడుతున్నారు కాబట్టి వాళ్ళను ఉద్దేశించి మాత్రమే చేయడం జరుగుతున్నది. నాకు కూడా క్రైస్తవులు ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు ముస్లిమ్స్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళకు ఎటువంటిది ఇది లేదు. వాళ్ళు హాయిగానే మేము అందరం కలిసిమెలిసి ఉంటున్నాం. వాళ్ళకేమైనా తక్కువ ఉంటే నాకు అడుగుతారు, నాకేమైనా ఇది కావాలంటే వాళ్ళు హెల్ప్ చేస్తారు. మేము అంత మంచిగా ఉండగా కొంతమంది మాత్రమే ఈ వీడియోలలో హిందూ దేవతలని వ్యతిరేకిస్తున్నారు, అందుకోసం చేయడం జరుగుతుంది. మొన్న ఒక వీడియో చూసిన నేను, ఆ వీడియోలో ఒక పెద్ద మనిషి వాస్తు అట, వాస్తుకు ఒక దేవుడు ఉంటాడట, నైరుతి అట, నైరుతిలో ఒక దేవుడు ఉంటాడట, బాత్రూమ్ కట్టద్దట, అగ్నిదేవుడు ఉంటాడట, ఇవన్నీ ఏదో అంటున్నాడు. సరే, అది మాది ఏది ఉందో హిందువులకు ఉన్నది, అది మేము పాటించుకుంటాము పాటించుకోము, మా ఇష్టం. ఈయనకు వచ్చిన వ్యతిరేకత ఏమున్నదో నాకు అర్థమైతలేదు. ఈయన మాకు హిందూ సమాజం నచ్చకనే హిందూ దేవతలు అర్థం కాకనే పక్క మతంకి వెళ్ళిపోయిండు. పక్క మతం పోతాడా, పరాయి లోకం పోతాడా, పాకిస్తాన్ పోతాడా, మాకు అవసరం కూడా లేదు. అది ఆయన పని ఆయన చేసుకోకుండా ఆయన ఏమైనా మంచి చెప్పాలనుకుంటే వాళ్ళ సమూహం ఏదైతే ఉన్నదో వాళ్ళకి చెప్పుకోవాలి. అది విడిచిపెట్టి ఇక్కడ దేవుడు ఉన్నాడట, ఇక్కడ నైరుతి ఉన్నదట, ఇక్కడ ఆగ్నేయం ఉన్నదట, అది ఏదైతే ఉన్నదో అది మాకున్నది, నీకు లేదు. నువ్వు నైరుతులనే బాత్రూమ్ కట్టుకునే జాగాలో బెడ్రూమ్ కట్టుకో, బెడ్రూమ్ కట్టుకునే జాగాలో వంట రూమ్ కట్టుకొని ఉండు, మరి మాకు వచ్చిన బాధ ఏమున్నది అందులో? మొన్నొక్క పెద్ద మనిషి వంట చేసేటప్పుడు కొత్తగా గృహ ప్రవేశం చేస్తే అగ్ని దేవుడికి పూజ చేయాలా, అగ్ని పాలు పొంగియాలా, లేకుంటే ఆ దేవుడు ఈమెను కాల్ చేస్తాడు అని వీడియో చేసిండు. అగ్నిదేవుడు ఉన్నాడు, పాలు పొంగిచ్చేదంతా మేము, మీరు కాదు. మీరు పొంగియకుండ్రి, అసలు పొయ్యే పెట్టకుండ్రి, ఎడమ బదాల పొయ్యి పెట్టుకొని అనుకోండి. మీకు వచ్చేవారు అడుగుతున్నారు, మీకు ఇవన్నీ అర్థం కాలేదు. మీకు అర్థం కాకనే మీరు వేరే ఏదో ఆలోచించుకొని వెళ్ళిపోయిండ్రు. వెళ్ళిపోయిన వాళ్ళు మీకు ఏమున్నదో మీ సమూహంకు మీ ప్రభువు యొక్క గొప్పతనం మీరు చెప్పుకోవాలి. అందుకని మా హిందువుల మీద హిందూ దేవతల మీద మీరు నచ్చలేదు, మీకు అర్థం కాలేదు. అర్థం కాలేదు అని ఎందుకంటున్నా అంటే, మేము ఏదైనా ఎగ్జాంపుల్స్ మా పిల్లలకు మేము చెప్పాలనుకుంటే ఒక రావణుడి గురించి చెప్తాం. రావణుడు ఇట్లా చేసినప్పుడు ఆయన పోకుండా ఆయన వంశంని కూడా కొండపోయిండు అని చెప్తాం.
ఆ ఎగ్జాంపుల్స్లో మీరు లేరు, మీ ప్రభువు లేడు, మీకు సంబంధం ఉన్న ఏ మాట కూడా మేము ఎగ్జాంపుల్స్కు మేము తీసుకోము. మీరు మొత్తం మా మీదనే పడి ఉంటున్నారు, ఇట్లేది. ఇంకొకటి రెండవది, మేము ఒక కీచక వధ చెప్పినప్పుడు కూడా అందులో కీచకుడు ఉంటాడు, లేకుంటే దుర్యోధనుడు ఉంటాడు, లేకుంటే పాండవులు ఉంటారు. అందులో మీ ప్రభువు ఎక్కడున్నాడు, మీ క్రిస్టియన్స్ ఎక్కడున్నారు, మీ ముస్లిమ్స్ ఎక్కడున్నారు? మేము అట్లా పడతలేము కదా. ఒక ఉదాహరణ చెప్పేటప్పుడే మాది మేము చెప్పుకుంటున్నాం, మీకు ఇందులో సంబంధం ఏమున్నది, మీకు మేము వ్యతిరేకిస్తలేము. ఎవరన్నా ఒకటి రెండు కౌంటర్ వీడియోలు కౌంటర్ వీడియోలు ఎప్పుడు చేస్తున్నారు? మీరు మాకేమన్నా అన్నప్పుడే చేస్తున్నారు, ఉట్టికైతే మీ మీద పడతలేము కదా. ఆ ఎగ్జాంపుల్స్ చెప్పేటప్పుడు కూడా రావణ వధ, కీచక వధ అని చెప్పినప్పుడు కూడా అందులో మీ ప్రభువు లేడు. ఒకటి, మీ ప్రభువు మంచివాడే, మేము కాదంటలేము, మేము ఎప్పుడు కాదన్నాం. అసలు మీ ప్రభువు మాకు ఎవరో తెలియదు, మీ ప్రభువు ముఖం తెలియదు, మీ ప్రభువు పల్లె తెలియదు, మీ ప్రభువు ఊరు కూడా మాకు తెలియదు. ఆయనను కొట్టింది మేము కాదు, ఆయనను తిట్టింది మేము కాదు, ఆయనకు సిలువేసింది మేము కాదు, ఆయనకు మొదలు కొట్టింది మేము కాదు, ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టింది మేము కాదు. మరి మా మీద ఎందుకు పడుతున్నారు? పుట్టికెక్కలేదమ్మ సరగంకెక్కిందన్నట్టు పుట్టిన ఊళ్ళోనే నువ్వేం చేయలేక ఈ మా దగ్గరికి వచ్చి కొట్లాడితే మేమేం చేయాలా? ఈ మీరు ఏదైతే కొట్లాడాలనుకుంటున్నారో అది ఎక్కడైతే ఆయనకు అన్యాయం జరిగిందో అక్కడనే కొట్లాడుండ్రి. మీరు సరే, మీకు దేవతలు నచ్చలేదు. మొన్నొకటి ఏదో నిన్న నేను చూసినాను, ఎల్లమ్మ మునిరాజు ఏదో జగన్నాథగ్ని మహారాజు చెప్తున్నాడు, ఎల్లమ్మకు గంధర్వుడితో చూసిండు, ఇంకా చూడలేదు, అది నిజం కూడా కాదు, ఒక అనుకున్నాడు, అనుకోని భ్రమల మీ అమ్మ తల నరికే అంటే జమదగ్ని అర్థం నరికేసిండు. ఈయనకి ఇట్లా అర్థమైంది పాపం, మేము ఏం చేస్తాం దానికి? ఆయన అసలు ఎల్లమ్మ ఏంటిది, అసలు జమదగ్ని ఎవరు, అసలు పరశురాముడు ఎవరు? ఈ కథల ఏదైతే మంచి ఉందో, తండ్రి మాటకి ఎంత విలువ ఉందో, తల్లి అంటే ఏంటిదో ఆయనకు అర్థమైంది. ఆయన నరికేయమంటే ఆయన నరికేసిండు. ఆ విషయం మాకు అర్థమైంది, నీకు అర్థం కాలేదు. నీకు నరికేయడము, అమ్మ తల్లిని కొట్టడం, మీ ప్రభువు కానీ మీరు కానీ ఎవ్వరున్నా లేకున్నా ప్రభువును పట్టుకుంటే పరలోకం పోతావు. నువ్వు పరలోకం పో, నువ్వు పక్కలోకమే పో, మాకేం బాధ? మేము ఒకవేళ మేము చనిపోయి మేము పరలోకం వస్తే నువ్వు అదే దర్వాజా కాడ కావాలండి మాకు రాని లోపలికి, ఇది లెక్క అవుతుంది. కానీ నువ్వు ఈడ ఉండగానే కొట్లాడుతావు. ఇంకొకటి విషయం కొత్తది ఏందో తెలుసా, ఈడ ఉంటూ మా పక్కకుంటూ మాతోనే కొట్లాడబెట్టుకుంటూ మేము నచ్చలేదని చెప్పి ఇది ఒక వెరైటీ మీరు చెప్పేటి మాటలల్లో. మన ఇంటికి ఏదైనా పక్క వ్యక్తి వచ్చి ఇల్లంతా తిరిగితే మనకి ఎంత చిరాకు వస్తుంది, అంతే చిరాకు మీరంత ఇక్కడ తిరిగితే మాకు అట్లా చిరాకు వస్తుంది. అది కాదు, మీకు పాపం స్వార్థాలు లేవు, మీరంటే బాగా బాగా గొప్ప వ్యక్తులు మీరు. ఓకే, గొప్ప వ్యక్తులను ఒప్పుకుంటున్నాం మేము. మీరు బాగా పురాణాలు కూడా కించపరుస్తారు. పురాణాలు మీకేమైనా అన్నయ్య? మీరు మీకు ఇవి కాదు అనే వెళ్ళిపోయినరు. పురాణాల గురించి మేము బాగా చదివినాం, అందులో ఎక్కడ ఏం లేదు, నీకు అర్థం కాలేదు, చదివినావు నేర్చుకోలేదు. రావణుడు కూడా చదివిండు, ఆయన ఏమన్నా ఇస్లాం కానీ ఆయన క్రిస్టియన్ కానీ కాదు, ఆయన ఆయన హిందువే, ఆయనకు అర్థం కాలేదు. సీతను పట్టుకున్నాడు, ఆయన వంశంని పోగొట్టుకుని ఆయన పోయిండు.
ఆయన చదువుకోలేదు అని చెప్పినామా ఎక్కడన్నా? చదివిండు, వేదాలు కూడా చదివిండు ఆయన. ఆయనకు అర్థం కాలేదు. అర్థమైన వాళ్ళు మంచిగా ఉన్నారు, అర్థం కాని వాళ్ళు ఇంకెక్కడన్నా పోయినరు. దానికి మాకు అంటే మీకు అర్థం కాని దానికి మా మీద పడి ఉంటే కరెక్ట్ కాదు కదా. మీకు అర్థం కాకుంటే ఇంకా సాధన చేయాలా, ఇంకా సాధన చేయాలా, చేయంగా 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 ఎప్పుడో ఒకసారి సాధ వస్తుంది. మీరు వచ్చేసిందని అనుకుంటున్నారు, భవిష్యత్తు మీకే తెలుస్తున్నది, ముందు జరిగింది మీకే తెలుస్తున్నది, ఇప్పుడు జరిగేది మీకే తెలుస్తున్నది. ఇంతగానో మీకే తెలిసినాక మీరు ఎక్కడికన్నా పోయి చెట్లలో బట్టలలో కూర్చోవాలి. మీ సమూహాన్ని తీసుకొని పోయినా కూడా మేము అడగం. లేదు మీరు మంచి మాటలే చెప్తున్నారు అనుకో, మీకు కూడా మేము దేవుడే అంటాం. మేము చెట్టుకు దేవుడు అంటాం, గుట్టకు దేవుడు అంటాం, కుక్కకు దేవుడు అంటాం, ఆవుకు దేవుడు అంటాం. అంతేందుకు మీ కాటన్ ద్వారా ఎక్కడో బ్రిడ్జి కడితే ఇప్పటికి కూడా పూజలు చేస్తారు. అది దేవుడు అంటున్నామా లేదా? దేవుడు దేవుడు అంటే దేవుళ్ళు ఎంతమంది ఉంటారు, మీకు ఎంతమంది ఉంటే మీకు ఏం చేసింది? మీకు అవసరమే లేదని ఒక దేవుడి దగ్గరికి పోయారు, ఒక దేవుడి దగ్గరికి పోయి ఇంకెక్కడన్నా పోయి మేము అద్దంటున్నామా? అది నేను కోరుకున్నది మీ నుంచి. ఇవరికి ఇది చాలు. మళ్ళీ ఏదైనా కౌంటర్ వీడియో చూసినప్పుడు మీకు కౌంటర్ వీడియో చేస్తా. ఇందులో ఎట్టు మంచి వ్యక్తులకు నేను, మీ ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా మంచి వ్యక్తులకు నేను అంటలేను. మా నాకు క్రిస్టియన్స్ కూడా సో సోదరులు ఫ్రెండ్స్ అయి ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళతో నాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలనుకున్నప్పుడు అన్నా అని అడుగుతున్నారు, నేను ఇస్తున్నా. వాళ్ళకు నాకు హెల్ప్ అయినప్పుడు కూడా వాళ్ళకు నేను అడుగుతున్నా, వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇందులో మేము మేము మంచిగా ఉండంగా మీ వీడియోలు అంత ఖరాబ్ అయినట్టు ఇట్లాంటివి చేయకండి. మీరు ఏదైనా మంచి పనులు చేస్తే తప్పకుండా మీకు దేవుడుగానే చూస్తారు. అందరికీ నమస్కారము.